అందరికీ నమస్కారం. Rythumithra group స్వాగతం. కొన్ని రకాల మిర్చీలకు ధరల మార్పు. ఇక పత్తి విషయానికి వస్తే పెరిగినటువంటి పత్తి ధరలు గత వారంతో పోలిస్తే ప్రతి మార్కెట్లోనూ క్వింటా మీద దాదాపుగా మూడు వందల వరకు పెంపు. ఇక వివరాలకు వెళ్తే ముందుగా మిర్చి ధరలు. KurnoolDD మీడియం పదివేలు, బెస్ట్ పదకొండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ రకాలు మీడియం పన్నెండు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు. Double five three one Syngenta medium పదివేలు, బెస్ట్ పదకొండు వేలు, డీలక్స్ పన్నెండు నుండి పదమూడు వేల వరకు పలుకుతుంది. నెంబర్ ఫైవ్ క్వింటా మీడియం పన్నెండు వేలు, బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు. Three double five Byadgi medium పదివేలు, బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పదమూడు వేలు. ఆర్మోర్ మీడియం తొమ్మిది వేలు, బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ పదమూడు వేల నుండి పద్నాలుగు వేల వరకు పలుకుతుంది. ఎల్లో గోల్డ్ మీడియం పన్నెండు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదహారు వేల నుండి పదిహేడు వేల వరకు పలుకుతుంది. ఇంకా ఈ ధర రంగు ఆరుదలతో మంచి క్వాలిటీ ఉండి ఈ సంవత్సరం కాయలు అయితే మాత్రమే ఈ ధర. teja మార్కెట్ స్థిరంగా ఉందని చెప్పవచ్చు. మీడియం పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు. ఇక ఈ ధర ఈ సంవత్సరం కాయలు రంగు ఆరుదల ఉండి నెంబర్ వన్ క్వాలిటీ అయితే మాత్రమే. ఇంకా నేటి పత్తి ధరలు ఎలా ఉన్నాయి, రానున్నటువంటి రోజుల్లో ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. వరంగల్ మార్కెట్ కనిష్టం ఐదు వేల ఎనిమిది వందలు, మోడల్ ఆరు వేల ఐదు వందలు, గరిష్టం ఏడు వేల ఐదు వందలు. ఖమ్మం కనిష్టం ఐదు వేల ఎనిమిది వందలు, మోడల్ ఆరు వేల ఐదు వందలు, గరిష్టం ఏడు వేల ఆరు వందలు. అదోని కనిష్టం ఆరు వేల రెండు వందలు, మోడల్ ఏడు వేల ఒక్క వంద, గరిష్టం ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఆదిలాబాద్ కనిష్టం ఐదు వేల ఆరు వందలు, మోడల్ ఆరు వేల ఐదు వందలు, గరిష్టం ఏడు వేల నాలుగు వందలు. సీసీఐ మధ్యధర క్వింటాల్ పత్తి ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో గరిష్టంగా ఏడు వేల మూడు వందలు పలుకుతుంది. బైన్సా కనిష్టం ఆరు వేలు, మోడల్ ఏడు వేలు, గరిష్టం ఏడు వేల ఏడు వందలు. జమ్మిగుంట మహబూబ్ నగర్ కనిష్టం ఐదు వేల ఆరు వందలు, మోడల్ ఆరు వేల ఐదు వందలు, గరిష్టం ఏడు వేల మూడు వందల తొంభై రూపాయలు. ఇంకా రానున్నటువంటి రోజుల్లో ప్రతి మార్కెట్లోనూ పత్తి ధరలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. మరింత సమాచారం కోసం Rythumithra గ్రూప్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా Rythumithra గ్రూప్ని ఫాలో అవ్వండి.